ఖచ్చితంగా కాబోయేటటువంటి యాంకర్స్. ఇప్పుడే వాళ్ళకి టీవీ ఛానల్లో అపాయింట్మెంట్ కూడా ఇవ్వచ్చు. I can recommend those people. ఎందుకంటే అంత స్వీట్ వాయిస్, ఇంతమందిని నిశ్శబ్దంగా కట్టి పడేశారంటే వాళ్ళు the way they are conducting this meeting అనేది ఇంపార్టెంట్ విత్ స్వీట్ వాయిస్తో. So I pray God bless you all with good success. ఈరోజు ఒక ఇన్స్టిట్యూషన్ నడపడం అనేటువంటి కోణంలో కాకుండా ఈ సమాజానికి నేను ఏ మేరకు ఉపయోగపడగలను అన్నటువంటి ఒక ఆలోచనతో పనిచేస్తున్నటువంటి మిత్రులు సుబ్బారావు గారు. ఎందుకంటే ఏదైనా సమాజానికి ఉపయోగపడుతుందంటే నాలుగు డబ్బులు ఖర్చు అయినా కొంత ఇబ్బందులు ఎదురైనా ధైర్యంగా ముందుకొచ్చి మనం చేద్దాం సార్, మన పిల్లలకే కదా సార్ మనం పెట్టేది, అన్నం పెట్టడానికి ఏముంది సార్ అని ఒక దయార్థమైనటువంటి హృదయంతో ముందుకు వచ్చేటటువంటి ఒక మహానుభావుడిగా నేను చెప్పొచ్చు. ఎందుకంటే నేను I have seen n number of entrepreneurs and school heads, college heads. చాలామంది మాకేదో పని ఉంది సార్, ఈరోజు కష్టం సార్, అట్లా ఇట్లా ఏదో చెప్తారు. కానీ ఒక్క ఫోన్తోనే సుబ్బారావు గారు మన కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనకు ఈ డిడియు ద్వారా కార్యక్రమాన్ని నిర్వహిద్దామన్నప్పుడు తప్పకుండా మన కాలేజీలో నిర్వహిద్దాం సార్ అన్నారు. ప్రతి ఊర్లో గంజాయి, కల్తీ సారా, యువతను నిర్వీర్యం చేసినటువంటి వైసీపీ పాలనకు యువత నడుము కట్టి బుద్ధి చెప్పారు. యువత ఓటుతోనే ఈరోజు వాళ్ళు 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయారు. యువతతో చెలగాటమాడొద్దండి. అందుకే ఈరోజు నారా లోకేష్ బాబు గారు దావోస్ వెళ్ళారు. మరి ఆయన యువకుడు దావోస్ వెళ్ళాడు. మరి అయితే 70 సంవత్సరాలు పైబడినటువంటి మన ముఖ్యమంత్రి గారు కూడా దావోస్ వెళ్ళారు. సేమ్ అదే డ్రెస్. అంటే అక్కడ ఎముకలు కొరికే చలిలో కూడా తన ముందున్న సవాలు ఒకటే, తన ముందున్నటువంటి లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా అక్కడున్న వాతావరణ పరిస్థితులకు ధీటుగా వెళ్ళి ఆ వయసు ముఖ్యం కాదు మనసు ఉండాలని చెప్పినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనకు 13,50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. 22 లక్షల పైగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. 400 కంపెనీలకి మొన్ననే క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇవన్నీ చూస్తే వైసీపీ నాయకులకి జ్ఞానోదయం కావాలి. జ్ఞానోదయం కాకుండా ఇంకా పరిశ్రమల విషయంలో కానీ, మరి కష్టపడి పని చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి విషయంలో కానీ, లోకేష్ బాబు గారి విషయంలో కానీ, పవన్ కళ్యాణ్ గారి విషయంలో కానీ అవాకులు చవాకులు పేలడం సబబు కాదు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకొని ఈ రాష్ట్రంలో యువతకు జరుగుతున్నటువంటి మేలును మేము ఇప్పటికీ చెప్తున్నాం. 20 లక్షల ఉద్యోగాలు కానీ మేము ఇవ్వలేని పరిస్థితి వస్తే మేము ఏదైతే మాట ఇచ్చామో 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. మాటకు కట్టుబడి ఉండేటటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. భవిష్యత్తు మీద సంక్షేమం, అభివృద్ధితో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధిని చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి.